కర్నూలు ప్రజలకు రెండు పండుగలు. భారతదేశంలో అందరూ ఒక సంక్రాంతి పండుగను జరుపుకుంటే కర్నూలు ప్రజలకు రెండు పండుగలని భగవాన్ శ్రీ బాలసాయిబాబా ట్రస్ట్ రామారావు తెలిపారు. జనవరి పద్నాలుగవ తేదీన భగవాన్ శ్రీ బాలసాయిబాబా జయంతి వేడుకలను ట్రస్ట్ రామారావు ఏర్పాట్లను పరిశీలించారు. భగవాన్ శ్రీ బాలసాయిబాబా ట్రస్టీ సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తుందని, కర్నూలు పేద ప్రజలకు తోపుడు బండ్లు, కుట్టు మిషన్లతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలను భగవాన్ శ్రీ బాలసాయిబాబా ట్రస్ట్ చేపడుతుందని రామారావు తెలిపారు.
ఐదు నిమిషాలు ఉంటాం మేడం, కొద్దిగా రెడీ అయ్యి రమ్మని ఏమన్నా ఉంటే కొద్దిగా. మేడం.
వేడుకల సందర్భంగా ఆర్కా అమ్మ ఓమ్ని హాస్పిటల్స్ వారి సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంప్ కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా నిర్వహించడం జరుగుతుంది. కావలసినటువంటి చూపించుకోదలుచుకున్నటువంటి వాళ్ళందరూ కూడా టెస్టులు కానీ వారికి ఉచితంగా మందులు అవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఓం శ్రీ బాలసాయిరామ్.
Five eight.
జనవరి పద్నాలుగవ తేదీ భగవాన్ శ్రీ బాలసాయిబాబా వారి జన్మదిన వేడుకల సందర్భంలో మరియు ప్రపంచ శాంతి సదస్సు సందర్భంగా బాబా గారికి ఇష్టమైనటువంటి మానవ సేవ మాధవ సేవ అనేటువంటి సేవ, దీనజన సేవలో భాగంగా సుమారుగా వందకు పైగా కుట్టు మిషన్లను, ఒక ముప్పై సైకిల్ కార్ట్స్ని, ఒక పది గ్రైండర్సు, అదేవిధంగా అనేకమైన ఒక ఆరు ట్రైసైకిల్స్ వికలాంగులకు, ఇంకా మిగతా అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ యొక్క పుట్టినదిన పుట్టినటువంటి వేడుకల సందర్భంగా మరియు ప్రపంచ శాంతి సదస్సు సందర్భంగా ప్రతి సంవత్సరము మనం అర్హులైనటువంటి పేదలందరికీ కూడా మనం వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి, వాళ్ళ జీవనోపాధిని పెంచుకోవటం కోసమని ఇవ్వటం జరుగుతూ ఉంది ఉచితంగా. అదేవిధంగా సాయంత్రం భాగ్యనారాయణ శాస్త్రి గారి ఆధ్వర్యంలో సంగీత భక్తి సంగీత విభావరి కూడా ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి మన కర్నూలు ఎక్స్ ఎంపీ గారు, ఇండస్ట్రియలిస్ట్ అయినటువంటి టీజీ వెంకటేష్ గారు, మన కర్నూలు ఎంపీ బస్తీ నాగరాజు గారు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్కి క్షేత్ర సేవా ప్రముఖమైనటువంటి ఎక్కా చంద్రశేఖర్ గారు, రాష్ట్ర విహెచ్పి అధ్యక్షులు నందిరెడ్డి సాయిరెడ్డి గారు, అదేవిధంగా విదేశాల నుంచి జర్మనీ, స్విట్జర్లాండ్ నుంచి వచ్చినటువంటి సెక్రటరీస్, ప్రెసిడెంట్స్ వాళ్ళతోటి కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదంగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. దీనికి భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాను.